చెంతకి సమస్యలు చెప్పుకుందామంటే వినే నాదుడే లేడని మొన్నటి వరకు బాధపడిన సగటు పౌరుడికి సాంత్వన చేకూరేలా కాంగ్రెస్ సర్కార్ ప్రజాభవన్లో ప్రజావాణి ప్రోగ్రాం స్టార్ట్ చేసింది. దీనికి విశేష స్పందన వస్తుండడంతో ప్రజల చెంతకే ప్రజావాణిని తీసుకెళ్లిన నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలతో నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. వారంలో ఒకరోజు క్యాంప్ ఆఫీసులో ఎమ్మెల్యేలు ఈ కార్యక్రమం చేపట్టాలని భావిస్తున్నారు. అయితే ఇప్పటికే అన్ని కలెక్టర్లు రైట్, ఇది very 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 good decision. ఎందుకంటే ఎమ్మెల్యేకి క్యాంప్ సంబంధించినటువంటి క్యాంప్ ఆఫీసులు ఏవైతే ఉన్నాయో ఆ క్యాంప్ ఆఫీసులలో మీరు ప్రజావాణి పెట్టుకోండి. వాళ్ళ ప్రజల చెంత ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలను ధరణికి కావచ్చు, ఎక్కువ శాతంగా ధరణికి సంబంధించి భూ సమస్యలతో ఎక్కువ పేద ప్రజలు వస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకు జిల్లాల నుండి ఇక్కడ హైదరాబాద్ రావడానికి ఇబ్బందికరంగా మారుతుంది. అందుకే మీరు సమస్య అక్కడ చేసుకోనండి కూడా. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ప్రజావాణి వారంలో ఒకరోజు వినతుల స్వీకరణ త్వరలో సెగ్మెంట్లో స్టార్ట్. ప్రజలతో మరింత యాక్సెస్కు ఛాన్స్. యథావిధిగా కలెక్టరేట్లో గ్రీవెన్స్ సెల్, ప్రత్యేకంగా నోడల్ అధికారి నియామకం ప్రతి నియోజకవర్గంలో కూడా చేయాలి. బీఆర్ఎస్ డెసిషన్స్ పై ఎంక్వైరీ రెడీ అవుతున్న రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే కాళేశ్వరం, తాజాగా విద్యుత్ రంగం, భవిష్యత్తులో కొత్త సచివాలయం, కమాండ్ కంట్రోల్ సెంటర్, కలెక్టరేట్లు చేయాలి. చేయకపోతే ఇక మీరు బాధ బీఆర్ఎస్ పార్టీకి ఒత్తాసు పలుకుతారు అనుకుంటారు. ఎంతసేపు ఉన్నా చేసి నిరూపించండి, జెన్యున్గా చేసి నిరూపించాలి. ఎందుకంటే చేస్తాం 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 అనుకుంటే 5 సంవత్సరాలు వచ్చినాక ఇంకోసారి అవకాశం ఇవ్వండి అంటే మాత్రం తెలంగాణ ప్రజలు మేలుకున్నారు, యూత్ ఎక్కువ మేలుకున్నది. ఎందుకంటే ఈసారి దాదాపు యూత్ ఓటు కొత్త ఓటే ఎక్కువ శాతంగా వేసినటువంటి శాతం ఉన్నది. కాబట్టి వీళ్ళ మీద ఆల్రెడీ కాళేశ్వరం కావచ్చు, విద్యుత్ రంగం కావచ్చు, మిగతా ఏదైతే secretariat, police command control, collectorate మీద కూడా సింగరేణిపై బీఆర్ఎస్ యూటర్న్, ఎలక్షన్లో టీబీజీకేఎస్ పోటీలో ఉంటుందన్న కవిత, పోటీ చేయకపోతే తప్పుడు సంఖ్యలు వెళ్తాయన్న కార్మిక నేతలు నిర్ణయం మార్చుకున్న. సింగరేణిపై మేము పోటీ చేయట్లేదు అని చెప్పినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో అది వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఏం చెప్పుకుంటా వస్తుంది అంటే మేము పోటీ చేస్తా ఉన్నామని. ఎస్, పోటీ చెయ్యాలి, ఓటమి పాలు కావాలి, ఓటమి ఏడ అడుగు అడుగున ఓటమి అనేది బీఆర్ఎస్ పార్టీ చవి చూడబోతా ఉంది తెలంగాణ రాష్ట్రంలో. అది గుర్తుపెట్టుకోండి. మేము పోటీ చేయకపోతే తప్పుడు సంకేతాలు వస్తాయని కింద స్థాయి ఉన్నటువంటి ఏదైతే టీబీజీకేఎస్ ఏదైతే ఉందో సంబంధించిన ప్రముఖ నాయకులు చెప్పడంతో మళ్ళీ యూటర్న్ తీసుకున్నట్టుగా అర్థమవుతా ఉంది.